శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. ఈరోజు ఈ వీడియోలో ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు మిథున రాశి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మిథున రాశికి అధిపతి బుధగ్రహం. మిథున రాశిలో మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలితాలు వర్తిస్తాయి. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి, కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఫలితాలు చూడబోయే ముందు మిథున రాశి వారికి ఫిబ్రవరి మాసంలో గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాలు చూద్దామండి. సో ఇక్కడ ఏంటంటే రాశాధిపతి ఈ యొక్క బుధగ్రహం పంతొమ్మిది ఫిబ్రవరి వరకు కూడా అష్టమ స్థానం అయినటువంటి మకరంలో ఉంటారు. ఇరవై ఫిబ్రవరి నుండి తొమ్మిదవ స్థానం మిత్రక్షేత్రంలో శనితో కలిసి మాసాంతం వరకు కూడా ఉంటారండి, కుంభంలో ఉంటారు. మరి ఈ యొక్క పంచమ వ్యయాధిపతి అయినటువంటి యొక్క శుక్రగ్రహం విషయానికి వచ్చే వరకు పదకొండు ఫిబ్రవరి వరకు కూడా ధనుసు రాశిలో సప్తమ స్థానంలో ఉండి తదనంతరం పన్నెండు ఫిబ్రవరి నుండి ఆయన అష్టమ స్థానంలో ఉంటారు మాసాంతం వరకు కూడా. ఆరు మరియు పదకొండవ స్థానాధిపతి అయినటువంటి యొక్క కుజుడు ఈ మాసంలో ఐదవ తారీఖు వరకు కూడా ధనుసులో సప్తమంలో ఉండి ఆరవ తారీఖు నుండి అష్టమ స్థానంలో ఉంటారు. కాకపోతే అష్టమంలో ఉన్నా కూడా కుజుడికి మకరం అనేది బలమైన స్థానమేనండి. అష్టమ నవమాధిపతి శనిచ్చుడు తొమ్మిదవ స్థానంలో భాగ్యస్థానంలో ఒక్కరి కింద లేకుండా ఫార్వర్డ్ మోషన్లో ముందుకు వెళ్తున్నారు. మరి సప్తమ దశమాధిపతి గురుగ్రహం లాభంలో ఉన్నారు. రాహు వచ్చి దశమంలో ఉన్నారు. కేతు వచ్చి చతుర్థమైనటువంటి యొక్క కన్యారాశిలో స్థితి పొంది ఉన్నారు. సో ఇది గ్రహస్థితి అండి. మరి మొదటిగా విద్యలో ఎలా ఉండబోతుంది అంటే పంచమాధిపతి శుక్రుడు ఏడవ స్థానంలో మనకు ఎప్పటిదాకా ఉంటాడయ్యారంటే ఈ యొక్క పదకొండవ తారీఖు వరకు ఉంటాడు. బహుదూరంలో విద్యను అభ్యసించేవారు బాగా ఎక్సలెంట్గా రాణించగలుగుతారు, మంచి స్కోర్ అటైన్ చేయగలుగుతారు, మాస్టర్స్ తోటి గురువులతోటి సత్సంబంధాలు నెరవేరుస్తారు. సో ఇవన్నీ కూడా ఉంటాయండి. ఎవరైనా విద్యార్థులు బహుదూరం వెళ్దాం, విదేశాలకు వెళ్దామని చేసే ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయి పదకొండు ఫిబ్రవరి వరకు కూడా. ఎప్పుడైతే ఈ యొక్క పన్నెండవ తేదీ నుండి పంచమాధిపతి శుక్రుడు అష్టమ స్థానానికి వెళ్ళి ఆరవ స్థానాధిపతి కుజుడితో కలుస్తారో విద్యార్థులు కాస్త డిస్టర్బ్డ్ మైండ్తో ఉండటం, డిస్ట్రాక్షన్స్ ఉండటం లాంటివి కొంత గమనించవచ్చు. సో ఫోకస్ సరిగా లేకపోవడం వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఫోకస్ is very important అండి. ఎక్కడైతే మనం ఫోకస్ దృష్టి పెడతామో అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది. ఎనర్జీ ఫ్లో అవుతే మనం అనుకున్న ఫలితాలు సాధించగలుగుతాం. సో కాబట్టి కొంత జాగ్రత్త. కానీ ఈ యొక్క డిజిటల్ మార్కెటింగ్, డిజిటల్ డిజైనింగ్ కావచ్చు, అదేవిధంగా టెక్నికల్ డిజైనింగ్ ఇలాంటి కోర్సులు చేసేవారికి, ఫ్యాషన్ డిజైనింగ్ చేసేవారికి, ఇలాంటి నేర్చుకునే వారు ఎవరైతే ఉంటారో IT రంగం, కంప్యూటర్ రంగం ఇలాంటి వారికి మాత్రం మళ్ళీ బాగుంటుందని చెప్పవచ్చండి. మరి వృత్తిలో ఎలా ఉంటుంది అయ్యా అంటే దశమాధిపతి గురుడు లాభంలో ఉన్నారు కాబట్టి వృత్తి ద్వారా లాభం, నేమ్ అండ్ ఫేమ్, గుర్తింపు అనేది లభిస్తుందండి. కాకపోతే భాగ్యాధిపతి శని కూడా బాగానే ఉన్నారు. సో ఇక్కడ ఆరు మరియు పదకొండవ స్థానాధిపతి కుజుడి యొక్క స్థితి ఏంటంటే అష్టమంలో ఉన్నారండి. సో రెండవ వారం తర్వాత కుజ, బుధ, శుక్ర స్థితి అనేది అష్టమంలో ఉన్నారు. అంటే ఏంటంటే గ్రౌండ్ రియాలిటీ, వాస్తవాలను గుర్తించండి. దశమంలో రాహు ఉన్నారు, భ్రమలో ఉండకండి. సో హైయర్ ప్యాకేజ్ కోసం, లేకుంటే ఇంకా పొజిషన్ అప్లిఫ్ట్మెంట్ కోసం, అంటే పెద్ద పొజిషన్ కోసం, పెద్ద స్థాయి కోసము ఉన్న ఉద్యోగాన్ని వదిలి వేరే ఉద్యోగంకి వెళ్తే బాగుంటుంది అని ఆశతో మాత్రం వెళ్ళకండి. ఇక్కడ ఉన్నత స్థితిలో ఉన్నటువంటి యొక్క పొజిషన్లోనే ఉన్న కంపెనీలో కావచ్చు, ఎక్కడైనా సరే ఇక్కడే కష్టపడితే దశమాధిపతి లాభంలో ఉన్నారు కాబట్టి కొంత ఓపికతో కనుక మీ ఎఫర్ట్స్ పెట్టి మీ టార్గెట్స్ మీద దృష్టి పెట్టి కనుక వర్క్ చేస్తే end of the day me result వస్తుంది. సో గ్రహస్థితి అష్టమంలో గ్రహాలు ఎక్కువగా ఉన్నప్పుడు don't take much risk. So అది సూచన అండి. మరి ఈ యొక్క వ్యాపార విషయంలో ఎలా ఉంటుంది? వ్యాపారాధిపతి గురుడు లాభంలో ఉన్నారు. డెఫినెట్గా వ్యాపారంలో లాభం ఉంటుంది, నో డౌట్ అండి. కాకపోతే ఐదో తారీఖు వరకు కూడా మొదటి వారంలో ఆరవ స్థానాధిపతి కుజుడు ఏడులో ఉన్నాడు. ఏడంటే వ్యాపార భాగస్వామి, ఎదుటి వాళ్ళు, క్లయింట్స్, అపోనెంట్స్. సో మీకు మార్కెట్ నుంచి కావచ్చు, మీ కాంపిటీటర్స్ నుండి కావచ్చు, మొదటి వారంలో కాస్త టెన్షన్ క్రియేట్ చేసే విధంగా వాతావరణం ఉంటుంది. తదనంతరం ఏడవ తారీఖు నుండి మళ్ళీ ఎలాంటి ఇబ్బంది లేకుండా సవ్యంగా వ్యాపారం సాగిపోతుంది అని చెప్పవచ్చండి. అదేవిధంగా ఇన్లాస్, జీవిత భాగస్వామి యొక్క కుటుంబ సభ్యుల యొక్క ఇన్వాల్వ్మెంట్ కూడా మీ వ్యాపారం మీద కొంచెం ఇన్వాల్వ్మెంట్ అయ్యే అవకాశం అయితే గమనించవచ్చు. అదేవిధంగా కొత్త పథకాలు వేయడం, వ్యాపారంలో కొత్త పొంతలు పుణికిపుచ్చుకోవటం, అంటే డిఫరెంట్గా థింక్ చేయటము, వ్యాపారాన్ని ముందుకు తీసుకునేటువంటి ప్రయత్నాలు చేసే అవకాశం కూడా చాలా బలంగా కనపడుతుంది. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారాలు కూడా బలంగా ఉంటాయని చెప్పవచ్చండి. మరి ఈ యొక్క ఆ సంతాన విషయంలో చూస్తే సంతానాధిపతి ఇక్కడ పంచమాధిపతి శుక్రుడు మాకు సప్తమ స్థానంలో ఉన్నారు పదకొండవ తారీఖు వరకు కూడా. సో డెఫినెట్గా మీ యొక్క సంతాన విషయంలో మనకు మొదటి రెండు వారాలు అనుకూలతనిస్తుంది. తర్వాత రెండో వారం తర్వాత అంటే మూడు నాలుగు వారాలు కొంత అంటే అనుకూలత కనబడట్లేదు. వారి యొక్క ఆరోగ్య విషయంలో కావచ్చు, లేదంటే వారి education విషయంలో కావచ్చు, కొంత అసంతృప్తి కావచ్చు, లేదంటే అనుకున్న విధంగా ముందుకు వెళ్ళటం లేదనే భావన కాస్త ఉంటుంది. మరి కొంతమందికి అనారోగ్య సమస్యలు చిన్నగా బాధించే అవకాశం కూడా కనపడుతుంది. ఇన్వెస్ట్మెంట్ విషయంలో చూస్తే ఇక్కడ పంచమాధిపతి సప్తమంలో ఉన్నారు, గురుడింట గురుడేమో లాభంలో ఉన్నారు కాబట్టి వ్యాపారాలు కూడా మొదటి రెండు వారాల్లో లాభాన్ని ఇండికేట్ చేస్తున్నాయి. మరి భూముల కొనుగోలు, అమ్మకాల విషయంలో ఇక్కడ చతుర్థాధిపతి బుధుడు మీకు అష్టమంలో ఉన్నారు పంతొమ్మిదవ తారీఖు వరకు కూడా. అంటే ఇరవై తారీఖు నుండి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు కూడా మీరు చేసే ట్రాన్సాక్షన్స్, కొనుగోళ్ళు ఇబ్బందులు లేకుండా, చికాకు లేకుండా ముందుకు వెళ్తాయండి. ఇరవై తారీఖు వరకు అంటే పంతొమ్మిది వరకు కూడా ట్రాన్సాక్షన్ చేయొచ్చు. కాకపోతే కుజ బుధ కలయిక మరియు కేతు యొక్క దృష్టి ఉంది కాబట్టి కుజ బుధ కేతు అనేది లిటిగేషన్స్ ఉంటాయి. సో ఈ మధ్య పంతొమ్మిది లోపు చేసే ఒకవేళ చేయాల్సి వస్తే ట్రాన్సాక్షన్ చేయాలి, I mean అలాంటప్పుడు ఏంటంటే కనుక జాగ్రత్తగా వ్యవహరించాలి. చెక్ చేసుకోవటం, ప్రాపర్టీ ఎవరి పేరు మీద ఉంది, ఎన్కంబరెన్స్ ఏ విధంగా ఉంది, ఇలాంటివన్నీ సో రూఢి చేసుకున్న తర్వాత ముందుకు వెళ్తే మంచిది. మరి ప్రయాణాల విషయంలో ఏంటంటే మనకు పద్దెనిమిది తారీఖు వరకు కూడా ప్రయాణాల విషయంలో కూడా కొంత జాగ్రత్త వహించాలి. చతుర్థాధిపతి బుధుడు అష్టమంలో ఉన్నాడు, కుజుడితో కలిసి ఉన్నాడు, మళ్ళీ ఈ యొక్క శుక్రుడు కూడా జాయిన్ అవుతున్నాడు. సో పన్నెండవ స్థానంలో అష్టమంలో ఉన్నారు కాబట్టి సడన్గా ఏదైనా జరిగే అవకాశం ఉంది కాబట్టి సో మొదటి రెండు వారాలు కూడా కొంత జాగ్రత్తతో వ్యవహరించాలి, అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఎంతైనా కనపడుతూ ఉందండి. మరి ఆ వృత్తిలో కూడా ఇందాక చెప్పుకున్నట్టుగా ఏంటంటే ముఖ్యంగా వృత్తి అధిపతి లాభంలో ఉన్నా కూడా అష్టమంలో గ్రహాలు ఉన్నాయండి. మీ యొక్క కొలీగ్ గురించి కానీ, మీ యొక్క నేబర్ గురించి కానీ, లేకుంటే మీ యొక్క బాస్, మీ పైవారి గురించి కానీ సో పిచ్చాపాటి మాట్లాడుకున్నప్పుడు గాసిప్స్ లాంటివి మీరు చేయకండి. దానివల్ల వారికి ఇన్ఫర్మేషన్ తెలియటం వల్ల మీ యొక్క సత్సంబంధాలు కావచ్చు, మీ యొక్క ప్రోగ్రెస్లో అభ్యున్నతిలో డిస్ట్రాక్షన్ ఉంటుంది. అదేవిధంగా మీరు అలాంటి వారు కాకపోయినా అలా డిస్కస్ చేయకుండా ఆఫీస్ politics కొన్ని మీకు ఎదురవుతాయి, చిన్న చిన్న రాజకీయాలు జరుగుతూ ఉంటాయండి. సో అలాంటి వాటి నుండి కూడా దూరంగా ఉండండి. అటువంటి వ్యక్తులకు దూరంగా ఉంటే ఈ మంత్ ఎక్సలెంట్గా మీరు బయటపడతారు అని చెప్పవచ్చండి. మరి ప్రేమ విషయంలో చూసుకుంటే పంచమాధిపతి శుక్రుడు ఏడవ స్థానంలో ఉన్నారు కాబట్టి ఈ యొక్క ప్రేమను వివాహంగా మార్చుకునే ప్రయత్నము ఒకటో తారీఖు నుండి పదకొండవ తారీఖు లోపల చేసే అవకాశం కనపడుతుంది. తదనంతరం అంత అనుకూలత లేదండి. సో పన్నెండవ తారీఖు నుండి ప్రేమికుల మధ్య కూడా మిస్అండర్స్టాండింగ్, మిస్కమ్యూనికేషన్, దూరం అవ్వటం, గొడవలు పడడం లాంటివి కాస్త కనపడుతూ ఉన్నాయి. మరి ఆరోగ్య విషయంలో తీసుకుంటే మీ యొక్క రాశాధిపతి బుధుడు ఇక్కడ అష్టమ స్థానంలో పంతొమ్మిదవ తేదీ వరకు ఉన్నారండి. మళ్ళీ దాంతోపాటుగా మనకు ఎప్పుడైతే కుజుడు స్థితి కూడా కలుస్తుందో ఆరవ స్థానాధిపతి ఎనిమిదిలో కలిశారు. రాశాధిపతి, చతుర్థాధిపతి బుధుడు ఆరు అధిపతి అయినటువంటి యొక్క కుజుడితో కలిసి అష్టమంలో ఉన్నారు కాబట్టి చిన్నపాటి టెస్టులు చేయించుకోవాల్సి రావటం కావచ్చు. అదేవిధంగా ఏదైనా అలర్జీ లాంటివి సమస్యలు, చర్మ సంబంధమైన ఇబ్బందులు కానీ, బ్రీతింగ్ సమస్యలు, కొంతమందికి ఏదైనా లంగ్స్ ప్రాబ్లం ఇలాంటివి కొంత ఉంటే ఇబ్బంది పడే అవకాశం ఉంది. మరి కొంతమంది ఎందుకంటే ఈ యొక్క రవి స్థితి కూడా అష్టమంలో మకరంలో ఉండి కేతుతో చూడబడుతున్నారు కాబట్టి ఈ యొక్క హార్ట్ సంబంధం, హృదయ సంబంధమైన ఇబ్బందులు ఉన్నవారు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. భయపెడుతున్నట్టుగా కానే కాదండి, ఇవన్నీ గోచార ఫలితాలే. Check your horoscope, మీ యొక్క వ్యక్తిగత జాతకం కూడా చెక్ చేసుకోండి. మీ యొక్క లగ్నాధిపతి బలంగా ఉన్న, జరుగుతున్న దశలు కానీ అంతర్దశలు కానీ బలంగా ఉంటే, పాజిటివ్గా ఉంటే, ఇక్కడ చెప్పుకున్న ఏదైనా నెగిటివిటీ ఉంటే కూడా తగ్గిపోయే అవకాశం ఉంది. ఏదైనా టెన్షన్ నుండి కానీ అసిడిటీ నుండి కానీ ఇరవై తారీఖు తర్వాత మానసికంగా శారీరకంగా అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చు. పంతొమ్మిది తారీఖు వరకు కూడా కొంత ఒత్తిడి ఉంటుంది. అదేవిధంగా తృతీయాధిపతి రవి కూడా మీకు ఇక్కడ పదమూడు ఫిబ్రవరి వరకు కూడా అష్టమంలో ఉంటారు. నైబర్స్, కొలీగ్స్, సిబ్లింగ్స్, మీకంటే చిన్నవారితోటి కొంత జాగ్రత్త వ్యవహరించాలి. అదర్వైజ్ చిన్న మాట పట్టింపు వచ్చే అవకాశం ఉంది కాబట్టి you have to be very careful. So ఏది ఏమైనా కూడా రాశాధిపతి బుధుడు తొమ్మిదిలోకి రావటం వల్ల అప్పుడు తండ్రి గారితో సత్సంబంధాలు కావచ్చు, పెద్దవారి యొక్క ఆదరాభిమానాలు, వారి యొక్క సలహాలు, సూచనలు బాగా అందుకుంటారు అని చెప్పవచ్చండి.
సో మొత్తం మీద చూస్తే అష్టమంలో గ్రహస్థితి ఉంది కాబట్టి ఈ మాసంలో కొంత జాగ్రత్త వ్యవహరించండి. ఫిజికల్ ఫిట్నెస్ మీద మెడిటేషన్ బాగా చేయండి. అదేవిధంగా ప్రాణాయామము, ధ్యానము ఇలాంటివి చిన్న చిన్నపాటి తేలికమైన వ్యాయామాలు చేస్తూ బుధుడు అష్టమంలో పడ్డాడు కాబట్టి మొదటి మూడు వారాలు కూడా మీరు చేసే ప్రతి కార్యక్రమం ప్లాన్ ఆఫ్ యాక్షన్తో daily goals, daily activity sheet వేసుకోవడం అలా చేసుకుంటూ ఉంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా ముందుకు వెళ్తుందని చెప్పవచ్చు. మొత్తం మీద చూస్తే ఎన్ని కష్టాలు నష్టాలు ఉన్నా కూడాను ఉద్యోగం వ్యాపారం చేసేవారికి ఓకే బాగానే పాజిటివ్గా ఉంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు. అష్టమంలో గ్రహాలు ఉన్నా కూడా ద్వితీయానికి అంటే ఏదైనా ఈ సమయంలో మీ యొక్క ధనస్థానాన్ని చూస్తాయి కాబట్టి విపరీతమైన ధనం తీసుకురావటం, ఆ మధ్యవర్తిత్వం వహించే ధనము అంటే సిగ్నేచర్ చేయడం లాంటి పనులు మాత్రం చేయకండి. అలా చేసినచో ఈ యొక్క ధనం చేతికి తిరిగి రావటం, జామీను వహించడం వల్ల మీరు బాధ్యత వహించాల్సిన అవసరం కనపడుతుంది. మరి కేతు యొక్క స్థితి చతుర్థంలో ఉంది కాబట్టి నాలుగవ స్థానం అంటే family హ్యాపీనెస్, అదేవిధంగా కుటుంబ సంతోషం కూడా ఇండికేట్ చేస్తుంది కాబట్టి సో అక్కడ మీకు కేతు సంబంధించి గణపతి ఆరాధన లాంటివి చేసుకోవడం, అదేవిధంగా రాశాధిపతి బుధుడు అష్టమంలో పడ్డాడు కాబట్టి ముఖ్యంగా గోవులకు గ్రాసం తినిపించడం, పట్టికి దొరక బుధవారం పూట గడ్డి లాంటిది లేకుంటే పిండి తౌడు లాంటిది కూడా వేయడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుంది. ఇంకొకటి విద్యార్థులకి, పూర్ పీపుల్కి బుధుడు అనే గ్రహము విద్యార్థులని, చిన్నపిల్లల్ని ఇండికేట్ చేస్తుంది. వారికి సహాయ సహకారాలు, బుక్స్, పెన్స్, ఏదైనా education సపోర్ట్ చేయడం ఇలాంటి చేయడం వల్ల కూడా బాగుంటుంది. సో న్యూరలాజికల్ సమస్యలు కానీ చర్మ సంబంధమైన సమస్యలు కానీ ఉంటే తొలగిపోతాయండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.